ఐదవ జత గోవింద గారు, రామాపురం గ్రామం, వడ్డేపల్లి మండలం, గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండాలని. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 300 అడుగుల దూరాన్ని బాయికాటి బోడన్న గారు, ఎనగంద గ్రామం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత నిమిషం 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వడ్డమాన్ సుధాకర్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
కన్నల్లా దాని.
మహేష్, మహేష్.
అన్నా, నువ్వు వెనక అవతలకు.
ఆంటీ అప్పుడప్పుడు యూట్యూబ్లో కనబడాలా, డీజే బాక్స్ అప్పుడప్పుడు యూట్యూబ్లో కనబడాలా ఆంటీ.
ఆ? మనకు అంత అన్నీ అవసరం లేదు, మనకు నడిచేది మనకు నడుస్తుంది, దాని గురించి ఇబ్బంది ఏం లేదు. ఎంతో మంది ఎన్నో జర్ల ఫ్లెక్సీలు కట్టుకుంటారు. అది ఏడన్నా ఒక ఫ్లెక్సీ అయినా కనపడింది ఎప్పుడైనా సరే? ఏడ కనపడదు. ఆటోమేటిక్ రాకి వచ్చేటివి వస్తూనే ఉంటాయి మనకి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 42 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 42 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత అండి. డ్రాలో ఐదవ జత గోవిందు గారు, రామాపురం గ్రామం, మండలం వడ్డేపల్లి, జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా వారు కాడి కట్టుకొని సిద్ధంగా రావాలండి. ఆ! ఆ! అన్నా, వాటర్ మెయింటైన్ అయినా కోర్టులో ఎక్కడ మీరు?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఈ జత 55 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. డ్రాలో ఐదో జత వారు గోవింద గారు రంపురం వస్తారు. ఖాళీ ఎత్తాలని మీరుగా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని బాయికాటి బోడన్న గారి ఎడ్ల జత 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కూడా 11 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కొంచెం తగ్గుతుంది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న హుసేన్ గారు, అబ్దుల్లా గారు, నందికొట్కూరు నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత కన్నా ఈ జత వెనకబడి ఉన్నాయి రెండవ స్థానాన్ని కూడా.
మళ్ళీ అప్పుడు మిస్టేక్ మిస్టేక్ అంటే కట్ కట్ అవుతుంటుంది. ఇంకా ఒకటే కామెంట్స్ అవే వస్తున్నాయి. ఇంకా సిగ్నల్ అప్పుడైనా అట్లే వస్తుందేనా? ఇంకా వీడియోలు తీసి పెడతా పట్టు. అన్నీ 16 ఏమో చూద్దాం. ఓకే ఓకే, కానీ సిగ్నల్ అప్ అండ్ డౌన్ అవుతుంది, అందుకని చెప్తాను. అవునా? లాస్ట్ ఇయర్ కూడా లైవే పెట్టినా కానీ మరి ఎందుకు ఈరోజు మరీ అప్ అండ్ డౌన్ అవుతుంది ఎక్కువ. ఎయిర్టెల్కి పెట్టినట్లు అవుతుంది, జియోకి పెట్టినట్లు అవుతుంది, ఏం అర్థమవుతలేదు. లేదు, వోడాఫోన్ లేదు కానీ ఇవే ఇంకా ఏమొచ్చినా ఇవే రావాలి, ఇంకా వేరే రావు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని బాయికాటి బోడన్న గారి ఎడ్ల జత 7 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
అన్న మీరు అత్తలుకోండి. ఆ ఎద్దులు ఈ కడకు వస్తున్నాయి, నువ్వే అడ్డమవుతావు. మిమ్మల్ని పట్టించుకోవద్దంటే మీరే అడ్డం ఉంటే ఎవరిని పట్టించుకోవాలా? ఇక్కడ ఇక్కడ ఇతలుకురా, ఇతలుకురా.
లైన్ టచ్ కావాలని. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని బాయికాటి బోడన్న గారు ఎనగండ్ల గ్రామం సీమేరవరం మండలం కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత 8 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి సరి సమానంగా ఉన్నాయి. డ్రాలో ఐదవ వారు గోవింద్ గారు రామాపురం గ్రామ వాస్తవం అన్న కార్యకర్త. డ్రాలో ఐదవ వారు అన్న గోవింద్ గారు కార్యకర్తలు మీరు రామాపురం గ్రామం వడ్డపల్లి మండలం వారు. డ్రాలో ఆరవ జత గొంది బజారన్న గారు కలుగట్ల గ్రామం వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా వారు కూడా ఆరవ జతగా సిద్ధంగా ఉండాలండి.
మళ్ళా అడ్డం వస్తుంది. నువ్వు మళ్ళా మీరు అవతల తిరగండి, నేను అడగను నేను. మీరు అవతల ఉంటే నేను పలకరియాను కూడా.
మీరు ఇతరులకు రాలేదు. మీరు ఇక్కడ తిరిగినప్పుడు ఇక్కడే, అక్కడ తిరిగినప్పుడు అక్కడ.
ఏం దెంగలేని వేసుకుని ఏం చేస్తావు?
7వ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 6 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి.
ఎవరు నేను వాడతా లైవా? యాదానికి
అదేవిధంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని మన యొక్క యూట్యూబ్ ఛానల్లో లైవ్ అందిస్తున్నటువంటి ఛానల్ మీరు యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ బటన్ అని టైప్ చేస్తే రిషి క్రియేషన్ అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో వీక్షించవచ్చండి.
బోర్డన్న జత అయిపోయింది కదా, ఇప్పుడు నడిచేది అదే కదా. ఇప్పుడు నడుస్తున్నది బోడన్న గారిదే. ఆల్రెడీ వీడియో సరే
ఆ యొక్క రిషి క్రియేషన్ అధినేత వీరేష్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అది మంచిగా వస్తలేదు, అందుకనే వీడియో స్టాప్ చేసాను.
హలో కంచుపాడు కంచుపాల
సరేలే ఇంకా ఇప్పుడు కాదులే కానీ
నేనే టెంట్ కాడ, టెంట్ కాడ డీజే బాక్స్ ఎదురుగా,
ఈ జత వాళ్ళు లైవ్ లైవ్ అంట.
డీజే బాక్స్ ఎదురుగా
సరే సరేలే అన్న ఉండండి.
గుడి దొరకాలని.
ఇప్పుడు అయిపోయినకి వచ్చింది. స్లోర్ అయింది అంత కట్ కట్ అయిపోయి అప్ అండ్ డౌన్ అవుతుంది. సిగ్నల్ వస్తలేదు అంటలే, వస్తుంది కానీ మళ్ళీ మధ్యలో మధ్యలో బ్రేక్ అవుతుంది.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 55 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి
నాకు సరేలే నెక్స్ట్.
కనబడుతుంది.
12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అదే ఇంతమందిగా ఉంటే ఇబ్బంది అవుతుంది నాకు, లైవ్ పెట్టనీకి రాదు.
ఏం కాలే, చెప్పు చెప్పు చెప్పు, లైవ్ చేయి, నువ్వు కంటిన్యూ చేయి. వాళ్ళకంటే వాళ్ళకి.
ఎట్లా తీయాలా?
ఏ సైడ్ ఇవ్వండి, ఏ జరా ఇక్కడ జరు. ఫోన్ వాటర్ ప్లాంట్ అని ఎవడు ఫోన్ ఎత్తలేరు.
మేము పలకరిస్తలేం, మేము తిరుగుతలేం.
భోజనాలు పెట్టొచ్చినారు, వాళ్ళు భోజనాల కాడ ఉన్నారంట. ఇప్పుడు ఎవరు ఫోన్ ఎత్తలేరు అంటే ఎవరైనా ఉంటే ఆడ తొక్కని.
ఇతలకి రాండి, ఇతలకి రాండి మీరు.
చెప్పినాడు ఆడ పోయి పట్టుకోండి ఎవరైనా ఉంటే చూడు, ఎవరైనా ఉంటే పో. ఆనందాలు కదా ఈ సైడ్.
అన్నా దర్గానా అన్నా దర్గా అన్నా.
వెనక పెడుతుంది కొడుకు. అలా ఎలా ఎన్నిసార్లు తినే కాకలు వేస్తేనే ఒకటి
rishi creations ఇది వీడియో తీస్తున్నా. ఇప్పుడు సిగ్నల్ అప్ అండ్ డౌన్ అవుతుంది. ఏది మంచిగా వస్తుంది?
9వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వస్తలేదా?
ఓ 20 క్యాన్లు పట్టుకొచ్చి ఆడొక ఐదు ఆడ ఐదు పెట్టమని వాళ్ళని మళ్ళీ తీసుకుపోమని చెప్పి.
మంచి గొంతు తగిలితే కూడా కొంచెం జానం పడుతున్నాడు,
డ్రాలో
టైం పోతుంది కొంచెం.
ఐదవ జత వారు కానీ ఎట్టని మీరు
వర్ష
నిమిషాలు 2 నిమిషాలు పోతున్నాడు.
ఏ ఒకరున్నానులే, ఏ ఒకరున్నాని ఒకరున్నాని ఒకరు తోలుకుపో. ఒక 20 క్యాన్లు తీసుకురాపని ఆడనే ఉంటుంది పో వాళ్ళకని.
సమయం 5 నిమిషాలు.
లోన పడే దానికి
రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ ఈ చివరి రావాలా, తిరగాల. 285 అడుగుల 5 అంగుళం రెండవ స్థానంలో కొనసాగాలంటే
సిగ్నల్ అప్ అండ్ డౌన్ అవుతుంది అన్న. సిగ్నల్ అప్ అండ్ డౌన్ అవుతుంది.
అదే ఫోన్ చేస్తున్నారు.
నీకు ఫోన్ చేసేట నువ్వు పెట్టు,
యూట్యూబ్ చూస్తారు, యూట్యూబ్ ద్వారా చూస్తున్నారు.
నువ్వు పెట్టు కొంచెం.
పండ్ల మీద నుండి చూస్తారు, పండ్లు రాలేకుండా.
ఏమయ్యా కట్ కట్ అవుతుంది.
నిమిషం 2 నిమిషాలు పోగొడుతున్నారు.
ఆడ గుడి కాడికి పోండి, విక్రమ్ గాడు ఉంటాడు పో. ఎవరికి చెప్పినా? ఎవరికన్నా తప్పండి 20 విక్రమ్ కాడుకోండి.
బంద్ చేసినంట.
24 గంటలు దేవుని పుణ్యాన్ని బతుకుతారు కొడుకులు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరి రావాలా, మళ్ళా తిరగాల. 285 అడుగుల 5.5 అంగుళం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చండి.
అదొక్కదానికి సిగ్నల్ వస్తుంది, అది కూడా రాదు. అన్నీ వచ్చినాక అది వస్తుంది.
కొంచెం ముందరారా,
చూస్తావు కానీ మనకు
పక్క చెట్టు కాడ.
పాని కదా రాదు పాని.
మీరేమో లైవ్ లైవ్ అని అంటారు, మళ్ళీ మంచిగా రాకపోతే మంచిగా రాలేదు అంటారు, అన్నీ మీరే మాట్లాడతారు. నేను ఎక్కడ పోవాలి ఇంతకు?
హలో
సిగ్నల్ టవర్ వేసుకోలేము.
ఆ,
ఒక 30 లక్షలు పెట్టి ఊరూరు కాడ ఒక సిగ్నల్ టవర్
సమయం ఆఖరి 3 నిమిషాలు.
యాది పెట్టుకున్నారు రాదు. ఏం నెక్స్ట్ పెడతాం కదా, ఎట్లా రాకపోతే.
గొలుసు తగిలితే కరెక్ట్ టైం తీసుకుంటుంది. పిల్లలు ఉండాలా దానికి గొలుసుకి.
నేను టచ్ కావాలి.
మనలాగటలో మంగళ నీలాగటోడు ఉండాలి దానికి. అలకాగా ఉండాలి. ఒక తక్కువ తగిలియాలి గొలుసు.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని బాయికాటి బోడన్న గారి ఎడ్ల జత 17 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 285 అడుగుల 5.5 అంగుళం ఉంది. రెండవ స్థానంలో కొనసాగాలంటే సమయం ఆఖరి 2 నిమిషాలు. అన్నా మీరు ఎద్దల వాళ్ళు అటు ఇటు తిరగొద్దు, పెద్దాయనా అటు ఇటు తిరగొద్దు. మీరు దయచేసి పెద్దల వాళ్ళు తిరగొద్దండి. మీరు కమిటీ వారికి సహకరించాలి. మీరు 285 అడుగుల 5.5 అంగుళం అని రెండవ స్థానంలో కొనసాగాలంటే
అందుకోసాగానే అవి అమ్మ ఇగ్గనేతలను చేసినట్టు చేస్తున్నాడు తనని. అంత మరసంగా వస్తుంది. ఇగ్గనెద్దు అయితే అప్పుడే ముడి మిసులుతుంది అన్నీ.
దాన్ని అతను లేపురా సరే.
ఇంకా కమ్ముకు తగలుతా కానీ డబ్బుకు వస్తాయి.
సమయము మీకు ఒకే ఒక్క నిమిషం. పెద్దయినా చోటు నిలబడు, అటు ఇటు తిరగ దయచేసి నువ్వు అన్న కర్ర. ఓకే, 285 అడుగుల 5.5 అంగుళం అని 40 సెకండ్లు.
ఇలా చేశారు.
285 అడుగుల 5.5 అంగుళము 30 సెకండ్లు,
తొక్కాల 30 సెకండ్లు పోవాలా ఒక్క కమ్ము పోతాయి.
15 సెకండ్లు.
2 సెకండ్ల కంటే గొలుసు తిప్పేయడానికి కష్టం. 2 సెకండ్లు అంటే టైం 2 నిమిషాలు ఆడ తాగేందుకనే పోతుంది. కుండల్లా కట్టలే అయితేనే దానికాడ సరిపోతుంది కొంచెం.
ఈ జత లాగినటువంటి దూరం 12 పట్టెలు పూర్తయ్యేసరికి 19 నిమిషాల 45 సెకండ్లు. ఆ యొక్క తిప్పుకోల సమయం కూడా పూర్తయింది. ఈ జత లాగినటువంటి దూరం 3600 అడుగుల దూరం లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. బాయికాటి బోడన్న గారు, ఎనగన్న గ్రామం, సి.బెళగల్ మండలం, కర్నూలు జిల్లా. ఆ తదుపరితో రావండి.